వెల్కమ్ టు ప్రజా టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయ ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం పరిధిలోని చింతకుంటలోని రామిరెడ్డి కాలనీలో పొలంలో విద్యుత్ వైర్లు తెగిపడంతో విద్యుత్ వైర్లు తగిలి పంతొమ్మిది గేదులు అక్కడికక్కడే ముంచెందడంతో రైతులు కన్నీరు మున్నీరు విలిపిస్తున్నారు ఈ విషయం తెలుసుకున్న మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సంఘటన స్థలానికి చేరుకొని పశువులను కోల్పోయిన రైతులను ఓదార్చి ప్రభుత్వం తరఫున ప్రమాదశాత్తు చనిపోయిన పశువులకు నష్టపరిహారం అందేలా చేస్తానని బాధితులకు ఎమ్మెల్యే నారాయణ రెడ్డి హామీ ఇచ్చారు అక్కడికక్కడ రెవెన్యూ అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది ఇది ఏంటంటే ఎవరు కావాలని చేసింది కాదు కదా ఆ రోజు జరిగింది అది కాబట్టి బాగాలేదనుకోవటం చేయగలిగేది ఏం లేదు నేను ఆల్రెడీ మాట్లాడాను పైన మనకు డబ్బులు కూడా తొందరగా వచ్చినట్టు చేస్తే ஆமா நீங்க அப்போ நான் பாக்கிறேன் நீ யாரோ கேளு என்னன்னு அந்த வீடியோல ராம வந்துட்டான் இப்போ நல்லா இருக்கு எல்லாரும் எல்லாம் நல்லா இருக்கு நல்லா இருக்கு வாடனே அலைப்பாலி சேய் சரி சரி ஐயா இது வந்து அப்போ நான் ஆமா అందులో పదహారు పెట్టాయి రెండు పంటలు రాత్రి ఏడు గంటలకు నేను వచ్చి చూసినా ఎవరికి తెలియదు అసలు మేము ఆడ గొల్లోళ్ళు ఉంటే వాళ్ళని అడుగుతాయా పలాంటి చోట్ల పనులు అంటే ఆయన ఎక్కించారిని నైట్ వచ్చి మేము వచ్చేది కూడా అసలు తీగ కరెంట్ ఎవరు కరెంట్ మొన్న మొన్న ఎప్పుడు కిందికి వచ్చాడు నిన్న ఉదయం పది గంటలకి చేశారు కదా అప్పుడే జరిగిపోయింది

అయ్యా పొద్దున్నే మామూలుగా ఏదో ప్రకారం ఇచ్చినామో అందరి వచ్చిన ప్రకారం అంటే రాలేదని సాయంత్రం రాలేదని చూసుకున్నారు సాయంత్రం వైద్యం స్టైల్ వచ్చాయి మీకు గొడలు కాసుకుండా వాళ్ళు ఇట్లా పెర్రెలు చనిపోయినని చెప్పి వాళ్ళు వచ్చిన వచ్చిన తర్వాత మేము వచ్చి అందరు ఫోన్ చేసిన ఇంక అసలు ఇట్ ఎందుకు వచ్చినాయి బాల్ బడవాకో మా మాకరిగానే మొత్తం ఏడు మందిలే సరే సరే ఏయ్ నువ్వు నువ్వేలే నువ్వేనకడ వానా హా వాళ్ళని ఎందుకు కడిపిస్తా హా హా ఏం ఆగు చెయ్